Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క ప్రేమను బట్టి, దేవుని యొక్క ఉన్నత వాత్సల్యమును బట్టి మనం ఎంతగానో క్షేమమును మరి సమృద్ధిని కలిగి ఉంటూ ఉన్నాం. మరొక విషయాన్ని ఈరోజు మనం పంచుకునే దానికి ప్రభు ఈ రీతిగా మనకందరికీ సహాయం చేసినారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి నూట ముప్పైవ కీర్తన భాగాన్ని ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఎంత మంచివారండి. దేవుడు మన దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు మనకు సహాయం చేసే దేవుడు, మన దేవుడు మనల్ని నడిపించే దేవుడు, మన దేవుడు మనల్ని అందరికంటే ఉన్నతంగా ప్రేమిస్తూ ఉన్న దేవుడై ఉన్నారు. కనుక కీర్తనాకారుడు దేవుని కొరకు కనిపెట్టుకొనుచూ ఉన్నారట, దేవుని మాట కొరకు కనిపెట్టుకొనుచూ ఉన్నారు. ఏమండి, ఈ లోకంలో మనుషుల కొరకు కనిపెట్టుకొనినా లేదా మనుషుల మాటల కొరకు కనిపెట్టుకొనినా ఎంతో కొంత నిరుత్సాహం ఏర్పడుతున్నది. వారి దగ్గర నుండి అది మనం పొందుకోలేనప్పుడు ఎంతో కొంత నీరసిల్లటం జరుగుతూ ఉంటుంది. దేవుడు మనకు సమీపంగా ఉన్నారు. మనలను సృష్టించిన దేవుడు, మన సృష్టికర్త అయిన మన దేవుడు మనకు అందుబాటులో ఉన్నారు. మరి అటువంటప్పుడు ఆయన కొరకు కనిపెట్టుకోవటం ఎందుకండి అని అంటారా? అయితే ఈ లోకంలో మనుషుడు చాలా పనులను పెట్టుకొని బిజీ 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 అయిపోయారు కదా. అంటే దేవుని ఎరిగిన వారు కనీసం రోజులో ఒకసారి కూడా బైబిల్ చదవలేనంత బిజీ అయిపోయారంటే మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కదా. బైబిల్లో ఉన్న దేవుని మాట, పరిశుద్ధ గ్రంథమందు దేవుని మాటని మరి ఈరోజు దేవుడు నా కొరకు ఏం మాట్లాడతారో, దేవుని ద్వారా ఈ రోజున నేను ఏ సంగతిని నేర్చుకున్న ఉన్నారోనని దేవుని మాట కొరకు ఆశ పెట్టుకొని ప్రతిరోజు బైబిల్ చదివేటటువంటి వారు ఎందరు కనపడతారండి మనకు కదా? ఉదయం లేచిన దగ్గర నుండి ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగులు, ఎవరి రంగంలో వారికి పరుగులు పరుగులు జీవితం అయ్యింది. దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలంలో, దేవుడు మనకిచ్చిన ప్రాణం, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యం, దేవుడు మనకిచ్చిన ఆ స్థితిని బట్టి ఆయన మాట కొరకు కనిపెట్టుకొని ఉండకపోతే, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండకపోతే మనకు మనుగడ ఎక్కడండి?
మనకు మనుగడ ఎక్కడిది? దేవుడిచ్చిన ఆరోగ్యం లేకపోతే ఉరకటానికి, పరుగులెత్తటానికి, పని చేయటానికి, చక్కపరుచుకోవటానికి ఎక్కడిది? అన్నిటికీ కారకుడైన ఆయననేం ప్రక్కన పెడుతుంట్రి, అనవసరమైన పట్టుకొని కదా. మీకు మరియా మార్తా వృత్తాంతం గుర్తున్నది కదా. ఆయన అంటారు, ప్రభువుల వారు అంటారు మార్తతో, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను పెట్టుకుని తొందరపడుచున్నావు, మరియ అయితే ఉత్తమమైన దానిని కలిగి ఉన్నది అని, అది ఆమె వద్ద నుండి తీసివేయబడదు అన్నారు ఆయన. ప్రభు మాట కొరకు కనిపెట్టుకున్నట్టు ఉండుట ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. కనీసం రోజులో ఉదయాన లేవగానే మొట్టమొదటి సమయాన్ని దేవుని సన్నిధిలో, అంటే ఒకవేళ నీ ఇల్లు అయి ఉండొచ్చు, నీ ఇంటిలో ఒక స్థలం అయి ఉండొచ్చు, దేవుని సన్నిధిలో మోకరిల్లు, అయ్యా తండ్రి ఈ రోజంతట్లో నా బిడ్డలను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు, నా ప్రయాణాలు, నా ప్రయత్నాలు, నా పనులను నేను చక్కపరుచుకునే వాటి విషయాలే మీరు మాకు తోడై ఉండి సహాయం చేయండి అని ఆయనతో కలిసి ప్రయాణం చేసేవారు ఎంతమంది ఉన్నారండి. ప్రార్థన చేసుకోగా నీకున్న సమయంలో కొద్దిగా వాక్యం, కొంచెం సేపు దేవుని మాట కొరకు కనిపెట్టుకొని ఉండటం ఎంతమంది ఉన్నారండి. ఇవన్నీ మనం గుర్తు చేస్తూ ఉంటే ప్రజలకు కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ వాస్తవం, ఈ వీటిని ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నటువంటి వారు, ఆయన మాట కొరకు కనిపెట్టుకున్నటువంటి పితరులందరూ కూడా దేవుడు ఎంతగానో వారిని దీవించి ఉన్నారు, ఎంతగానో వారిని ఆశీర్వదించి ఉన్నారు. అసలైన ఆయనని ప్రక్కన పెట్టి మిగతా అన్నీ వాటిలలో తొందరపడుట వలన మరికి గాలికి కొట్టబడినట్టు ఉంటుందే తప్ప, ఇది ఆ ప్రయాసం గాలికి కొట్టబడినట్టు ఉంటుందే తప్ప ఆ ప్రయాసలు అంత సక్సెస్ ఉండదని చెప్పకనే చెప్పుచున్న మనలో అనేకుల అనుభవాలు ఉన్నాయి కదండి. దేవుని కొరకు, దేవుని మాట కొరకు కనిపెట్టి ఆ దినమును ప్రారంభించి, ఈ దినము కూడా ప్రారంభించి, ఈ దినమే మాత్రమే కాదు ప్రతిదినం అలాగ దేవుని సన్నిధిలో ఎదుగుచూ ఉండగా దేవుని యొక్క ఉన్నతమైన కృప మన మీద కుమ్మరించబడుతూ ఉంటుంది. దేవుడు ఎవరికి పక్షపాతి కాడు, ఆయన తప్పకుండా సహాయము చేస్తారు. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభా, గొప్ప దేవా, మీకు వందనములు, స్తోత్రములు నాయన. ఇది నన్ను మాతో మాట్లాడిన పరిశుద్ధ లేఖనమును బట్టి వందనాలు. నిజమే, అనేక సార్లు తండ్రి నాయన బిజీ పని అని అయ్యా పరుగులెత్తుటతో నాయన సరిపెట్టుకుంటూ ఉన్నాం. ఏదో సాయంత్రం ప్రార్థన చేసుకొని పడుకుంటున్నామనే స్థితి, ఏదో ఖాళీ దొరికినప్పుడు ప్రార్థన చేసుకున్నామనే స్థితి. కానీ మొట్టమొదట మొట్టమొదట ఆ యొక్క సమయాన్ని మీకు ఇవ్వలేకపోతున్నాం ప్రభా. మీ మాట కొరకు కనిపెట్టుకుని లేకపోతా ఉన్నాం. దయతో మమ్మలను మన్నించి క్షమించి మీ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. అయ్యా ప్రియ బిడ్డలను బలపరచండి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో సహాయం చేయండి. మీ దేవుని ఆశీర్వాదాలతో ఈ పండుగ దినాలను నడిపించండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.